నమస్కారం. ఈరోజు మనం భారతదేశపు అతిపెద్ద గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGAలో జరుగుతున్న ఒక పెద్ద మిస్టరీని ఛేదించబోతున్నాం. అదేంటంటే, లక్షలాది మంది కార్మికులు ఉన్నట్టుండి సిస్టమ్ నుండి ఎలా మాయమయ్యారు? దీని వెనుక అసలు కథేంటో చూద్దాం. ఈ సంఖ్య చూడండి, 27 లక్షలు. కేవలం నెల రోజుల పైనే ఇంతమంది కార్మికులను సిస్టమ్ నుండి తొలగించారు. అంటే దాదాపు ఒక పెద్ద నగర జనాభా అంతన్మాట. వింటుంటేనే షాకింగ్గా ఉంది కదా?
అసలు ప్రశ్న ఇదే: ఇంత తక్కువ టైంలో ఇంత భారీ సంఖ్యలో ప్రజలు ఎలా అదృశ్యమయ్యారు? ఇది కేవలం ఏదైనా టెక్నికల్ పొరపాటా, లేక దీని వెనుక మనం చూడని లోతైన కథేదయ్యా ఉందా?
సరే, అసలు ఏం జరిగిందో చూద్దాం. మన పరిశోధనంతా అక్టోబర్ 10 నుండి నవంబర్ 14, 2025 మధ్య జరిగిన సంఘటనల మీదే. అంటే కేవలం 35 రోజులు. ఈ 35 రోజుల కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున తొలగింపులు జరిగాయి. అసలు ఆ టైంలో ఏం జరిగిందో లోతుగా చూద్దాం.
ఈ మిస్టరీని సాల్వ్ చేయాలంటే మనం కొన్ని విషయాలు చూడాలి. ముందుగా టైం లైన్ని పరిశీలించాలి. ఏదైనా ప్యాటర్న్ కనిపిస్తోందేమో చూడాలి. ఆ తర్వాత గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా అని కూడా చెక్ చేయాలి.
ఇక్కడ చూడండి, ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు, అంటే 6 నెలల్లో 83 లక్షలకు పైగా కొత్త కార్మికులు సిస్టంలో చేరారు. ఇది మామూలే. కానీ నవంబర్ 1న e-KYC అనే కొత్త రూల్ తప్పనిసరి అయిన వెంటనే సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. కేవలం నెల రోజుల్లో చేరికలు ఆగిపోవడమే కాకుండా ఏకంగా 17 లక్షల మంది నిక్కరంగా సిస్టమ్ నుండి బయటకెళ్లిపోయారు. ట్రెండ్ మొత్తం తలక్రిందులైందనమాట.
కాని ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఇది కేవలం మొత్తం జాబ్ కార్డుల సంఖ్య గురించి మాత్రమే కాదు. అసలు విషయం ఇప్పుడు మొదలవుతుంది. ఈ తొలగింపుల వల్ల ఎవరిమీద ఎక్కువ ప్రభావం పడిందో చూస్తే సమస్య తీవ్రత ఇంకా బాగా అర్థమవుతుంది. ఇది చూడండి, యాక్టివ్ వర్కర్స్ అంటే క్రియాశీల కార్మికుల సంఖ్యలో 6 లక్షల తగ్గుదల. అంటే వీళ్ళు కేవలం జాబితాలో పేర్లు కాదు, వీళ్లంతా పనికోసం ఈ పథకంపై నిజంగా ఆధారపడిన వ్యక్తులు. వాళ్లను తీసేయడమంటే వాళ్ల జీవనోపాధిని దెబ్బతీయడమే.
అసలు ఈ క్రియాశీల కార్మికుడు అంటే ఎవరు? సింపుల్గా చెప్పాలంటే, తమ కుటుంబాన్ని పోషించుకోవడానికి గత 3 ఏళ్లలో కనీసం ఒక్కరోజైనా ఈ పథకం కింద పనిచేసిన నిజమైన మనుషులు. వాళ్లను తొలగించడమంటే వాళ్ల ఉపాధి హక్కును లాగేసుకోవడమే.
ఇలా ఒక కొత్త టెక్నాలజీ రూల్ రావడం, వెంటనే ఇంతమందిని తీసేయడం, ఇది కొత్తేమీ కాదా? గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం.
చూస్తే ఇది మొదటిసారి కాదని క్లియర్గా అర్థమవుతుంది. గతంలో Aadhaar ఆధారిత పేమెంట్ సిస్టమ్ అంటే ABPSని తప్పనిసరి చేసినప్పుడు తొలగింపులు ఒక్కసారిగా 247% పెరిగాయి. ఇప్పుడు ఈకేవైసీతో కూడా అచ్చం అలాగే భారీ పెరుగుదల కనిపిస్తోంది. ఇది యాదృచ్ఛికం అని అనుకోడానికి లేదు.
దీంతో మనం మూల కథనంలోని ఒక కీలకమైన ప్రశ్నకు వస్తాం. అధికారులేమంటారంటే, నకిలీ లేదా దొంగ ఖాతాలను ఏరివేయటానికే ఈ తొలగింపులని. సరే, మరి డేటాబేస్ ఇప్పటికే శుభ్రం చేశామని గతంలో చెప్పారు కదా, అలాంటప్పుడు మళ్ళీ ఇంత పెద్ద సంఖ్యలో ఎందుకు తొలగిస్తున్నట్టు?
ఈ తొలగింపులు దేశం మొత్తం ఒకేలా జరగలేదు. డేటాని కొంచెం లోతుగా చూస్తే అసలు సమస్య ఎక్కడుందో తెలిసిపోతుంది. అత్యధికంగా e-KYC పూర్తి చేసిన రాష్ట్రాలను పరిశీలిస్తే ఒక రాష్ట్రం హాట్స్పాట్లా కనిపిస్తుంది.
ఈ టేబుల్ చూడండి. e-KYC బాగా చేసిన టాప్ 3 రాష్ట్రాలు ఇవి. ఛత్తీస్గఢ్, తమిళనాడులలో తొలగింపులు కొన్ని వేలల్లో ఉంటే, ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఏకంగా 15 లక్షలు దాటిపోయింది. మిగతా రాష్ట్రాలతో అసలు పోలికే లేదు కదా.
ఈ చార్టు చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. దేశవ్యాప్తంగా జరిగిన మొత్తం 27 లక్షల తొలగింపులలో సగానికి పైగా, అంటే దాదాపు 59% ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే జరిగాయి. అంటే దేశంలో మిగతా అన్ని రాష్ట్రాలు కలిపి ఒక ఎత్తు, ఒక్క ఏపీ ఒక ఎత్తు అన్నమాట. అసలు సమస్య ఇక్కడే కేంద్రీకృతమై ఉంది.
సరే, ఇంత భారీగా, అది ఒకే రాష్ట్రంలో ఎందుకిలా జరుగుతోంది? దర్యాప్తులో తేలిందేంటంటే సమస్య టెక్నాలజీలో కాదు, అసలు వాళ్లను తీసేస్తున్న ప్రాసెస్లోనే ఒక పెద్ద లోపముంది. ఒక కార్మికుడి జాబ్ కార్డు తీసేయాలంటే ప్రాసెస్ ఎంత ప్రమాదకరంగా, సింపుల్గా ఉందో చూడండి. ఫస్ట్ ఎవరో ఒకరు వచ్చి ఆ కార్మికుడు చనిపోయాడు, లేక వలస వెళ్ళిపోయాడు, లేక ఇది నకిలీ కార్డ్ అని చెప్తే చాలు. అంతే. దానికి ఏ డెత్ సర్టిఫికెట్ గానీ ఇంకేదైనా ప్రూఫ్ కానీ అస్సలు అవసరం లేదు. జస్ట్ ఆ మాట మీద వాళ్ల జాబ్ కార్డ్ డిలీట్ అయిపోతుంది.
ఇక్కడే అసలు సమస్య ఉంది. ఒక మంచి సిస్టంలో అయితే ఎలా ఉండాలి? ప్రతి తొలగింపుకు సరైన ప్రూఫ్, వెరిఫికేషన్ ఉండాలి. కానీ ఇప్పుడెలా ఉంది? Zero verification. ఎవరు తీసేశారో, ఎందుకు తీసేశారో కూడా తెలియనంత దారుణంగా ఉంది పరిస్థితి. సో చూస్తే ఇదొక చిన్న పొరపాటు కాదు, ఇదొక ఫెయిలియర్స్ చైన్ లాంటిది. వెరిఫికేషన్ సిస్టమ్స్ చాలా వీక్గా ఉన్నాయి. చెక్స్ లేవు, ఆడిట్ ట్రైల్స్ లేవు. ఎవరు పడితే వాళ్లు తొలగింపులు చేసేవచ్చు. ఎవరికీ జవాబుదారీతనం లేదు. దీనివల్ల ఇంతకుముందు అన్యాయంగా తీసేసిన వాళ్లను మళ్లీ చేర్చడానికి చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పూసిన పన్నీరవుతున్నాయి.
మరి ఇంత పెద్ద సమస్యకు పరిష్కారమేంటి? ఈ దర్యాప్తు ఆధారంగా తదుపరి నష్టాన్ని ఆపడానికి మూలకథనం ఒక అత్యవసర పరిష్కారాన్ని ప్రతిపాదిస్తోంది.
ఆ పరిష్కారమే మొరటోరియం. సింపుల్గా చెప్పాలంటే జాబ్ కార్డులు తీసేసే ఈ ప్రాసెస్ని వెంటనే ఆపేయాలి. తాత్కాలికంగా కంప్లీట్గా బ్యాన్ చేయాలి అన్నమాట.
అసలు ఈ మొరటోరియం ఎందుకంత ముఖ్యం? ఎందుకంటే ఫస్ట్, ఇది అర్హులైన వాళ్లను అన్యాయంగా తీసేయడం ఆపుతుంది. ఆ తర్వాత ఈ గ్యాప్లో సిస్టంలో ఉన్న లోపాలను సరిచేయడానికి, సరైన వెరిఫికేషన్ రూల్స్ పెట్టడానికి, ఎవరిది బాధ్యతో తేల్చడానికి అవసరమైన టైం దొరుకుతుంది.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, అసలు టార్గెట్ కేవలం తొలగింపులను ఆపడం కాదు. అసలు ఇలాంటివి ఎలాంటి అడ్డు అదుపులు లేకుండా జరగడానికి కారణమైన సిస్టమ్ని సమూలంగా మార్చడం.
చివరగా ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ప్రజలకు భద్రత ఇస్తుందని మనం నమ్మే ఒక పథకం నుండి వాళ్లని ఇంత తేలిగ్గా, ఎలాంటి ప్రూఫ్ లేకుండా తీసేయగలిగితే, దాన్ని మనం నిజంగా భద్రతా వలయమని పిలవగలమా? దీని గురించి ఆలోచించండి.